Hello friends, welcome to Room and Roof Properties. Friends, ఈరోజు మనకి ఉప్పల్ రింగ్ రోడ్కి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న సాయి భవానీ నగర్ నియర్ అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నామండి. మనకి ఇక్కడ ఒక G plus one independent houses అయితే మీకు ఆపోజిట్లో ఏదైతే ఎలివేషన్ కవర్ చేసి చూపించానో ఈ టూ హౌసెస్ అయితే ఈరోజు సేల్కి అయితే రావడం జరిగింది. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కార్ పార్కింగ్ ఏరియా అయితే మీకు వీడియోలో అయితే క్లియర్గా అయితే కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఫ్రేమ్ వచ్చేసి టేక్ డోర్ అయితే ఉంటుందండి. మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి టూ బిహెచ్కే పోర్షన్ అయితే రావడం జరిగింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుందండి. ఈ హౌస్ టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, పద్దెనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ అండి టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి. ఈ హౌస్ డైమెన్షన్ విధంగా చూసుకున్నట్టయితే twenty five by thirty six. Price వచ్చేసి వన్ సిఆర్ టూ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ అనేది మనకి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇన్ కేస్ ఓనర్ కనుక కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో ఓనర్కి మెసేజ్ చేసినా కూడా ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ అయితే త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే మనకి కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. అండ్ ఫేసింగ్ విధంగా చూసుకున్నట్టయితే నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. మనకి ఇక్కడ వచ్చేసి సపరేట్ పూజా రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పెయింటింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉందండి. ఈ హౌస్ ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో ఆ ఫ్లాట్ ఓనర్కి నచ్చిన విధంగా పెయింటింగ్స్ అయితే మీకు వేసి ఇవ్వటం అయితే జరుగుతుందండి. అండ్ మనకి టోటల్గా ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా మనకి చేసి ఇవ్వటం అయితే జరుగుతుందండి ఈ హౌస్కి. అండ్ అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా పేజ్ని కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుందండి. మా ఛానల్లో అన్నీ కూడా మీకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ని మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో అయితే మీకు ప్రాపర్టీస్ని అయితే అందించగలమండి. అండ్ అలాగే మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ని సేల్ చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ తీసుకోకుండా కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ తీసుకొని మీకు వీడియో అయితే ప్రమోట్ చేస్తాం. Thank you for watching video.